ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి ఫేస్ చూపించకుండా చూస్తున్నా అనుకుంటున్నారా? టుడే టాపిక్ ఫ్రెండ్స్ చూడండి, నా thread bangles collection. ఓకేనా? బాగున్నాయా కలర్ కాంబినేషన్? ఫ్రెండ్స్ చూడండి, టుడే టాపిక్ ఏంటో అర్థమైంది కదా ఫ్రెండ్స్, thread bangles collection అనమాట. నేను ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అనమాట, ఇంట్లోకి వచ్చిన కొత్తలో, అప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి ఇవి. సో మా దగ్గరకు ఒక అమ్మాయి వచ్చింది, ఇలా thread bangles అమ్ముతామండి, ఒక 4-5 మోడల్స్ తీసుకొచ్చింది. 4-5 మోడల్స్ తీసుకొచ్చి, అంటే అవి అమ్మడానికి కాదు, తను నాకు చూపించి నేను నాకు కావాల్సిన కాంబినేషన్ ఆర్డర్ ఇస్తే తను చేసి తీసుకొచ్చింది అనమాట. అప్పుడు పేరు వచ్చేసి ఇలా ఫుల్ సెట్ అనుకోండి 200 ఎంతో చెప్పింది. జస్ట్ సింగిల్ బ్యాంగిల్ అనుకోండి, మనం చెప్పిన వర్క్ని బట్టి 100 150 ఎంతో చెప్పింది. అబ్బా ఏంది ఇది ఇంత కాస్ట్గా ఉన్నాయి అని అప్పుడు నేను ఏం చేశానంటే, తన దగ్గర ఒక బ్యాంగిల్ చూసే బాగా ఎలా చేశారు ఏంటి అని. సో తను నాకు కొంచెం తెలిసిన అమ్మాయి అనమాట. సో ఎలా చేస్తున్నావు ఏంట్రా అంటే చెప్పింది, ఇలా చేస్తున్నాను అక్క, ఇది ఒక బిజినెస్లా చేసుకోవచ్చు అంటే. సో మంచి ఐడియారా, చాలా బాగుంది అని నేనైతే ఒక పేరు తీసుకున్నాను. అంటే వాళ్ళైతే క్వాలిటీ మెయింటైన్ చేయాలి మెయిన్. అదైతే నాకు ఒక 2-3 టైమ్స్కే పాడైపోయాయి అనమాట. నేను జస్ట్ ఇలా సింపుల్గా తీసుకున్నాను అనమాట, 200కి పాడైపోయింది. తను నాకు ప్రాసెస్ సెండ్ చేసి చెప్పింది కదా, సో నేను ఎందుకు ట్రై చేయకూడదని అప్పుడు అసలు పగలనక రాత్రనక నిద్ర లేకుండా ఒక 1 మంత్ అదే పనిలో ఉన్నాను ఫ్రెండ్స్. ఇది ఎక్కడ మెటీరియల్ దొరికిద్దో కూడా అమ్మని అడిగితే చెప్పింది పాపం. సరే అని మరి అది ఆ షాప్ మన ఇంటికి దగ్గరే అనమాట. మేము ఉండేది పడమట కదా, పడమటలోనే షాప్ ఉంది. సో అక్కడికి వెళ్ళి ఇంక కావాల్సిన మెటీరియల్ మొత్తం కొనుక్కున్నాను. నేను నా ఫ్రెండ్ నైబర్ ప్రియా అని ఉండేది, తనకు కూడా తెప్పించాను అనమాట. ఇంక ఇద్దరు కలిసి వెళ్ళి ఇంక ఇద్దరు పోటీలు పడి చేసాము ఫ్రెండ్స్. అసలు ఎన్ని చేసామో నాకైతే గుర్తు కూడా లేవు. బట్ నా దగ్గర కొన్ని చాలా తక్కువ కలెక్షన్ ఉంది. నేనైతే గిఫ్ట్గా కూడా కొంతమందికి ఇచ్చాను. మా మమ్మీకి చేసి ఇచ్చాను, మా ఆడబిడ్డకి చేసి ఇచ్చాను, మా ఆడబిడ్డ వాళ్ళ పిల్లలకి చేసి ఇచ్చాను, చాలా వాళ్ళ పిల్లలకి చేసి ఇచ్చాను. చివరికి మా పాపకు చేయలేకపోయే స్టేజ్కి వచ్చేసాను అనమాట. ఇంకా అంటే కొంచెం లెందీ ప్రాసెస్ చేస్తే చాలా బాగుంటుంది. మనకి ఏ కలర్ శారీకి ఏ కలర్ డ్రెస్కి దేనికి కావాలంటే చక్కగా చేసుకోవచ్చు, మంచి కాంబినేషన్. ఇప్పుడైతే అందరికి తెలిసిపోయిందండి, మంచి ట్రెండింగ్ అయిపోయింది ఇది, ట్రెండింగ్ అయిపోయింది, బాగా వాడేశారు అసలు చాలా. కానీ ఇందులో బెనిఫిట్ ఏంటంటే మనం కొంచెం మంచి క్వాలిటీ చేసుకుని ఇంట్లో చేసుకుంటే చాలా మనీ సేవ్ చేసుకోవచ్చు. మెయిన్ కరెక్ట్ మ్యాచింగ్ దొరుకుతుంది అనమాట బ్లౌజెస్కి. బ్లౌజెస్ అయినా మనం కొన్ని డిజైనర్ బ్లౌజెస్ చేయించుకుంటాం, డిజైనర్ శారీస్ చేయించుకుంటూ ఉంటాం. జస్ట్ దానికి కరెక్ట్గా సెట్ అయ్యేటట్టు చేయించుకుంటే సూపర్గా ఉంటుందన్నమాట. మన మొత్తం టోటల్ లుక్గే ఇది బ్రాండ్ అంబాసిడర్గా మారుతాయి ఈ మోడల్. చాలా బాగుంటాయి, మీరు ట్రై చేయండి. నేనైతే కొన్ని ట్రై చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను, ఓకేనా?
ఇదైతే ఫస్ట్ మోడల్. ఇలా ఒకటి రెడ్ నాకు కామన్గా చాలా శారీస్ ఉన్నాయన్నమాట. నేను మెయిన్ మెయిన్ థ్రెడ్స్ తీసుకున్నాను అప్పుడు. రెడ్, బ్లూ అని, ఎల్లో అని, గోల్డ్ అని, గ్రీన్ అని నాకున్న శారీస్ తగ్గట్టు కొన్ని డిజైన్ చేసుకున్నాను. సో అవైతే ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. ఈ డిజైన్ ఫస్ట్. ఇదైతే ప్లెయిన్గా కూడా వేసుకోవచ్చు, జస్ట్ డ్రెస్సెస్ మీద ఇలా ఒక చేయికి వాచ్ పెట్టుకొని సింపుల్గా ఇలా. దీని ఇంకో బెనిఫిట్ ఏంటంటే మనకు కావాల్సినట్టు వేసుకోవచ్చు బా, ఎలా కావాలంటే అలా ఇలా పేరప్ చేసుకోవచ్చు సింపుల్గా. కొంచెం ఫుల్గా కావాలంటే ఇలా అయినా పేరప్ చేసుకోవచ్చు. దీంట్లో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. మనం ఒక్క పేరుని మూడు విధాలుగా వాడుకోవచ్చు. సింపుల్గా ఇదొకటి వేసుకోవచ్చు, సింపుల్గా ఈ రెండు జస్ట్ ఇలా కూడా వేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. ఇలా అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం, మన డ్రెస్కి తగ్గట్టు ఎలా మ్యాచ్. మళ్ళీ దీన్ని బ్లాక్ కూడా సెట్ చేసుకోవచ్చు. నేను బ్లాక్ కూడా ఒకటి చేశాను, కానీ చాలా బ్యాంగిల్స్ అన్నీ పోయినాయి అబ్బా. నేను దీనికి బ్లాక్ కూడా పేరప్ చేద్దామని ప్లెయిన్ లాంటి బ్లాక్ కూడా చాలా చేశాను, బట్ చాలా మిస్ అయిపోయినాయి. ఓకేనా, ఇది ఒక పేర్. నెక్స్ట్ వచ్చేసి బ్లూ, ఇదొకటి. ఇది సేమ్ అలాగే ఉంటుంది, కొంచెం ఇంచుమించు. దీంట్లో ఒక పెద్ద బ్యాంగిల్ కూడా చేశాను ఫ్రెండ్స్, అవైతే మిస్ అయిపోయినాయి. కొన్ని అమ్మవాళ్ళ ఇంట్లో కూడా ఉన్నాయి. ఇదొక మోడల్. నేనైతే మంచి ఈ వర్క్ ఇదంతా మంచి క్వాలిటీ తీసుకున్నాను ఫ్రెండ్స్, ఎక్కువ లాంగ్ లాస్టింగ్ ఉండాలని. అందుకని ఇంతవరకు నల్లబడడం కానీ పోవడం కానీ ఏమీ లేదు. గమ్ కూడా మంచి కాస్ట్లీ గమ్ తీసుకున్నాను, ఫెవిగ్లూ కాకుండా ఇంకో మంచి, అది పేరైతే మర్చిపోయాను ఇదన్నమాట. ఇలా చేసుకున్నాను, బాగుందా? నెక్స్ట్ దీనికి మధ్యలో ఇలా పేరు, నాకు ఈ కలర్ శారీస్ ఎక్కువ ఉన్నాయన్నమాట, ఈ కలరు పింక్, ఎల్లో. సో ఇది మామూలుగా డ్రెస్సెస్ మీద కూడా వేసుకోవచ్చు కదా అని ఇది ఒక రెండు పేరు చేశాను. ఈ రెండు ఇలా డిజైన్ చేసుకున్నాను. ఇప్పుడంటే ఫ్రెండ్స్ యూట్యూబ్లో చాలా మోడల్స్ వచ్చినాయి, మనకి ఇష్టమైన మోడల్ చేసుకోవచ్చు. అప్పుడు నాకు యూట్యూబ్ InShot లేదనమాట మాకు. సో అప్పుడు ఈ యూట్యూబ్ పరిజ్ఞానం కనుక ఉండుంటే ఇంకా చాలా మంచి మోడల్స్ చేసుకునేదాన్ని. బట్ ఇవైతే నా ఓన్గా నేను నా టాలెంట్ని ఉపయోగించి నేను చేసుకున్న మోడల్స్ అనమాట ఇవి. అప్పుడు ఫోన్ నా దగ్గర అసలు ఫోన్ కూడా ఉండేది కాదు, జస్ట్ మామూలు ఫోన్ ఉండేది, ఈ స్మార్ట్ ఫోన్ ఉండేది కాదనమాట. జస్ట్ టాటా ఇండికామ్ ఫోన్ అని చిన్న ఫోన్ ఉండేది, అదే ఎక్కువ యూస్, అదే ఉండేది అనమాట. యూస్ చేసేది ఏముంది ఇంకా అదే. మా వారికి కూడా చిన్న ఫోన్ ఉండేది, మా వారికి అయితే ఉండేది, కానీ అప్పుడు యూట్యూబ్ ఇంటర్నెట్ గురించి అంత ఐడియా లేదనమాట. సో ఇది ఈ మోడల్ బాగుంది కదా, కలర్ కాంబినేషన్. కావాలంటే ఆర్డర్స్ అలా పేరప్ చేసుకుంటూ ఉండొచ్చు. ఓకేనా? ఇది ఒక మోడల్. నెక్స్ట్ వచ్చేసి దీనికి ఇంకో రకంగా వేసుకోవచ్చు అని ఇలా చేశాను. ఇవైతే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగున్నాయో. కానీ ఏ ఫ్రెండ్స్ ఇంత మటుకు కలర్ అయితే పోలేదు, అలాగే ఉన్నాయి చూడండి. ఇదైతే డ్రెస్సెస్ మీదకి వేయచ్చు, సింపుల్గా ఒకటి వేసుకున్నా చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా కలర్. ఈ కలర్స్ బాగా నిండుగా ఉంటాయి అబ్బా, చాలా బాగుంటుంది. సో వీటిని ఇలా అయినా పేరప్ చేసుకోవచ్చు అని ఇలా ఇంకొంచెం హెవీగా కావాలి అనుకుంటే, ఇంకా హెవీగా కావాలంటే ఇలా, ఇంకా మన ఇష్టం అనమాట, రెచ్చిపోవచ్చు, ఎలాగైనా పేరప్ చేసుకోవచ్చు దీన్ని. ఇలా నేను ఎలా చేస్తున్నానంటే నాకున్న శారీస్కి తగ్గట్టు నేను ఇలా ఇలా అయినా కాంబినేషన్ చేసుకోవచ్చు అని ఇలా పేరప్ చేసుకుంటూ ఉంటానన్నమాట. చూపించాను బ్లౌజెస్, నిన్నటి వీడియోలో బ్లౌజెస్ పెట్టాను కదా, ఆ పింక్ కలర్ బ్లౌజ్కి సెట్ అయితే అని చేయించుకున్నాను. బట్ ఈ బ్యాంగిల్స్ అన్నీ పోయినాయి ఫ్రెండ్స్, ఎక్కడ పోయినాయో సర్దుతూ మా పాప పుట్టిన తర్వాత చాలా పోయినాయిలేండి, తను తీయడం వాడుకోవడం అలా చేసింది, చాలా అయితే పోయింది. దీనికైతే సెల్ఫ్ గోల్డ్ అంటే ఆ శారీలో గోల్డ్ పింక్ కాంబినేషన్ కాబట్టి చేయించుకున్నాను. ఇవైతే ఇలా బాగానే ఉంటాయి. దీని మీద బుట్టలు కూడా చేశాను ఫ్రెండ్స్, అవన్నీ పాడైపోయినాయిలేండి అసలు. చాలా వరకు ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి నీట్గా స్టోరేజ్ లేకుండా, అప్పుడు కొంచెం పెళ్ళైన తయారు చేసిన కొత్తలో బాగా వాడాను. తర్వాత ఇంకొంచెం కేర్లెస్ ఎక్కువైపోయి అన్నీ ఎటు పడితే అటు వెళ్ళిపోయినాయి. బ్యాంగిల్స్ మటుకి నీట్గానే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి friend simple bangle bracelet type, only ఒక్కటే చేశాను. నాకు ఈ కలర్ డ్రెస్ ఉండేటప్పుడు, ఇప్పుడు పాత అయిపోయిందండి, దానికి సెట్ అయితే శారీస్ కూడా ఉన్నాయన్నమాట ఈ కలర్స్, ఈ కలర్లో. సో ఇదైతే చాలా బాగా నచ్చింది, సింపుల్గా ఉంటుంది అనమాట. వాచ్ పెట్టేసి ఇది ఒక్కటి పెట్టుకున్నా చూడండి ఎంత బాగుందో, నైస్ లుక్ కదా. జస్ట్ అలా ఇంకేం ఉండదు, మొత్తం ప్లెయిన్. నెక్స్ట్ వచ్చేసి ఇవబ్బా, ఇందులో బ్లాక్ కూడా చేశాను అనమాట. ఇందాక చూపించాను కదా బ్లాక్ కాంబినేషన్ బాగుంటుంది అని, రెడ్ దీనికి, ఈ బ్లూ దానికి, దీనికి బ్లాక్ కూడా బాగుంటుంది అని నేను చెప్పాను కదా. దీంట్లో బ్లాక్ బ్యాంగిల్స్ కూడా చేశాను ఇలా ప్లెయిన్గా, బట్ అవి కూడా పోయినాయి, ఎక్కడ ఉన్నాయో తెలియదు. సో దీనికైతే ఇంకా కుందన్స్ కూడా పోయినాయి ఫ్రెండ్స్, మా పాప అయితే పీకేసింది ఇవన్నీ. ఇదైతే బ్లాక్ అనమాట.
ఇలా చైన్తో వచ్చిన వాటికి పాడైపోయినాయి ఫ్రెండ్స్. దీనికి ఒక్కదానికి నేను చైన్ యూస్ చేసింది, ఫస్ట్ చైన్ యూస్ చేసింది ఇదే. చైన్ ఎందుకో మరి క్వాలిటీ అని ఇచ్చారు అప్పుడు, ఇదొక్కటి బ్లాక్ అయిపోయింది. ఇంకా ఇలా ఉన్నది మొత్తం చాలా బాగుందనమాట. సో ఇదొక పేరు. ఈ బ్లాక్ అయితే చాలా దాని మీద వేసుకున్నానండి. మెయిన్ బ్లాక్ నాకు ఎక్కువ డ్రెస్సెస్ శారీస్ ఉండడం వల్ల బాగా ఎక్కువ యూజ్ చేశాను. సో అందువల్ల రావడం, ఫంక్షన్ నుంచి రావడం, ఎక్కడ పడితే అక్కడ పెట్టేయడం వల్ల చాలా అయితే పోయినాయి. చూడండి, ఇది గమ్మంతి దీనికి మొత్తం ఉండేది వర్క్, అదంతా పోయింది. ఏదైనా లైట్గా యూజ్ చేసి చక్కగా దాచిపెట్టుకుంటే లాంగ్ లాస్టింగ్ ఉంటాయి అన్నమాట. ఎలా పడితే వాడితే అలా పోతాయి, మనందరికీ తెలిసిందే కదా. నాకు మిర్రర్స్ అంటే ఇష్టం అని చెప్పా కదా లాస్ట్ బ్లాగ్లో. సో మిర్రర్తో కూడా ట్రై చేద్దామని ఈ మోడల్ ట్రై చేశానప్ప, చాలా బాగా వచ్చినాయి. ఇది రియల్ మిర్రరే, దీనికి ఇలా డిజైన్ చేసుకున్నాను నేను. నాకు ఈ రెడ్ అండ్ బ్లూ కాంబినేషన్లో శారీ ఉంది. సో ఆ శారీ కోసం ఇలా దీనికి సైడ్ బ్యాంగిల్స్ కూడా ఉండాలి, అవి కూడా పోయినాయి ఫ్రెండ్స్. ఇవైతే రెండు మిగిలినాయి. బాగుంది కదా. కొంచెం ఓపికగా కూర్చుంటే ఫ్రెండ్స్ చాలా బాగా చేసుకోవచ్చు, మంచి మంచి ఐడియాస్తో. ఇప్పుడు కాసులతో కూడా వస్తున్నాయి. నేను నెక్స్ట్ అది తయారు చేయాలనుకుంటున్నాను. కాసులతో కూడా చేస్తున్నారు, చాలా బాగున్నాయి. మంచి కాసులు తీసుకొని చేయాలన్నమాట. కొంచెం కాస్ట్లీ, ఒక రూపాయి ఎక్కువైనా కొంచెం కాస్ట్లీ ఐటెం మెటీరియల్ కొనుక్కొని చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటాయి అన్నమాట. సో నెక్స్ట్ అయితే అది ఒక పేరు తయారు చేసుకోవాలి కాసులతో. అప్పుడైతే జస్ట్ బ్యాంగిల్సే ఉండే ఫ్రెండ్స్, ఇప్పుడైతే క్లిప్స్, బ్యాంగిల్స్ చెవులు అయ్యేప్పుడు ఇప్పుడైతే క్లిప్స్ తయారు చేస్తున్నారు, మన శారీ పిన్స్ తయారు చేస్తున్నారు, హెయిర్ బ్యాండ్స్ తయారు చేస్తున్నారు. అసలు ఎన్ని రకాలుగా చేస్తున్నారంటే ఫ్రెండ్స్ అన్ని రకాలుగా చేసేస్తున్నారు. మన లేడీస్కి లేని టాలెంటా, ఎంత టాలెంట్ మనకి, ఒకటి వస్తే అల్లుకోపోము మనం. సో ఇప్పుడే చాలా ట్రెండీగా ఫ్యాషన్గా తయారు చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, నేను ట్రై చేస్తాను. ఇంకా లాస్ట్ బట్ లీస్ట్ ఎల్లో ఎల్లో ఇది చూడండి, అసలు చాలా బాగుంటుంది పేరు, నాకు చాలా ఇష్టం. ఫస్ట్ నేను చేసిన సెట్ కూడా ఇదే ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ పేరు చేసిన తర్వాత మిగతా అన్నీ చేశాను. చూడండి అసలు ఎంత బాగుందో ఈ సింగిల్ బ్యాంగిల్. అసలు కలర్ కాంబినేషన్ ఏంటి, మోడల్ ఏంటి.
చాలా బాగుంది కదా, హాఫ్ మూన్ మోడల్ అనమాట. ఇదైతే ఆ పాప నా దగ్గర అమ్మడానికి వచ్చింది కదా, తన దగ్గర చూసి ఈ మోడల్ నేను చేసుకున్నాను. తన దగ్గర ఇలాంటి బ్యాంగిల్ ఉంది. సో ఆ మోడల్ చూసి కొంచెం మార్పులు చేర్పులు చేసుకొని ఈ మోడల్ చేశాను అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇలా పేరప్ చేసుకోవచ్చు. ఈ మోడల్ కూడా నాకు చాలా ఇష్టం అబ్బా. చూడండి అసలు ఎంత నిండుగా ఉన్నాయో, ఎంత బాగున్నాయో. కాకపోతే వీటి వల్ల చిన్న డిసప్పాయింట్ ఏంటంటే ఫ్రెండ్స్, టోటల్గా కాదు, ఈ చైన్ మనం ఎప్పుడైతే యూస్ చేస్తామో, ఇక్కడ చైన్ యూస్ చేశాను కదా, ఈ చైన్ శారీస్కి పట్టుకుంటాయి ఫ్రెండ్స్, అదొక్కటే ప్రాబ్లం. చైన్ని కొంచెం అవాయిడ్ చేసి మనం వేరే మోడల్స్ కనెక్ట్ చేస్తే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇక్కడ దీనికి చైన్ లేదు, ఇది అసలు ఏమి కాదు, ఏ శారీ కట్టుకున్నా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ఈ శారీ దీనికి ఏంటంటే చైన్ యూస్ చేసేది ఫస్ట్ టైం కదా, నాకు అర్థం కాలేదు, చైన్ యూస్ చేశాను ఇక్కడ. ఈ చైన్ యూస్ చేయడం వల్ల ఏంటంటే దీనికి పైన ఉంటాయి కదా హుక్స్ లాగా, అవైతే శారీస్ పట్టేసి శారీస్ కొంచెం పాడైపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో కొంచెం నీట్గా మెయింటైన్ చేయాలి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇవే నేనైతే తయారు చేసుకున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కొన్ని చెవులే కూడా తీసుకున్నాను చెప్పా కదా, అంత పాడైపోయినాయిలేండి. జస్ట్ అప్పుడు మన creativity ఎలా ఉంది అనేది ఇదొక పేరు చేశాను అప్పుడు. ఇవైతే నల్లబడిపోయినాయిలేండి. నెక్స్ట్ పింక్ వాటి మీద ఉన్నాను కదా బుట్టలు, ఈ బుట్టలు ఇవి కూడా పాడైపోయినాయి. ఎందుకు ఈ హుక్స్ అన్నీ బ్లాక్ అయిపోయినాయి అబ్బా, వీటికైతే ఈ హుక్స్ అన్నీ బ్లాక్ అయిపోయినాయి. దీనిపైన బుట్ట కూడా ఉండేది, అవి కూడా పాడైపోయినాయి. అసలు ఇవైతే ఒక్కొక్కటే ఉన్నాయి. ఈ బ్యాంగిల్కి సెట్గా ఇచ్చేసుకున్నాను అనమాట. ఇలా స్టడ్స్ హాఫ్ మూన్ లాగా ఇవి సెట్ చేసుకున్నాను. ఇది ఒక్కటే ఉంది, పోయింది కూడా ఒకటి, ఇది ఒక్కటే ఉంది. అలా తర్వాత ఇలాంటి బుట్టలు, గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ కూడా చేశాను ఫ్రెండ్స్, అవి కనబడట్లేదు ఎక్కడ ఉన్నాయో. ఇవి ఇంక ఇది ఒకటి చేశాను, ఇవి పోయినాయి. దీని మధ్యలో కుందన్ వచ్చేదనమాట, ఇవి కూడా పోయింది. జస్ట్ మీకు నేను ఇలా చేశానని చెప్పడానికే. బ్రాస్లెట్ బ్యాంగిల్ చేశాను కదా, దీనికి బుట్టలు కూడా తయారు చేశాను. దీనిపైన స్టడ్ కూడా పోయింది. సో ఇది ఫ్రెండ్స్ నేను చేసుకున్న బ్యాంగిల్స్. మీకైతే నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా నా ఛానల్ని. వీడియోని చివరి దాకా చూడండి, ఓకేనా? నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Bye friends.